హాయ్ అండి. ఈ క్షేత్రం వచ్చేసి ఆదివరాహ స్వామి క్షేత్రం. లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి జిల్లాలో కమాన్పూర్లో ఉంటుంది. వరాహస్వామికి మన దేశంలో ఆలయాలు చాలా తక్కువ. మన తెలుగు రాష్ట్రంలో కేవలం రెండు ప్రాంతాలలో ఆదివరాహ స్వామి విగ్రహాలు ఉన్నాయి. అందులో ఒకటి తిరుపతి దేవస్థానంలో ఉండగా మరొకటి పెద్దపల్లి జిల్లాలో కమాన్పూర్ మండలం కేంద్రంలో ఉంది. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిశారు. ఇక్కడ చాలా మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ క్షేత్రం వచ్చేసి వరాలిచ్చే ఆదిదేవుడు అని పిలుస్తారు. ఇక్కడ ఏదైనా కోరిన కోరిక ముడుపు కడితే ఆ కోరిక నెరవేరుతాయని భక్తుల నమ్మకం. మేమైతే ఫస్ట్ టైం వచ్చాను స్వామి వారిని దర్శించుకోవడం. మేము వెళ్ళిన రోజైతే చాలా మంది భక్తులు వచ్చారు. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. వరాహస్వామిని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు ఎక్కడెక్కడి నుండో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.